హలో దోస్తులు, నేనైతే రెడీ అయిపోయి ఎక్కడికి వెళ్తున్నా అనుకుంటున్నా. ఇంకా పెళ్ళికి అయితే వెళ్తున్నా అనమాట. మా మేనమామ బిడ్డది పెళ్ళి ఉండే, ఇక మేమైతే పెళ్ళికి వెళ్ళిపోతున్నాం. ఇంకా మా మమ్మీ వాళ్ళని పికప్ చేసుకోవాలి, అందుకని ఇంకా మా మమ్మీ వాళ్ళ ఊరికైతే వెళ్ళిపోయినా. ఇక అమ్మ వాళ్ళు కూడా రెడీగా ఉన్నారనమాట. మేము వచ్చేవారికి వాళ్ళు ఎదురైనారు, వాళ్ళు కూడా ఎక్కిచ్చేసినాం. ఎందుకు వాయిస్ ఓవర్ ఇస్తున్నా అంటే కార్లో పాటలు పెట్టినాను అనమాట, మళ్ళీ కాపీరైట్ పడుతుంది కదా అని చెప్పి ఇంకా నేనే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. ఇంకా మా మమ్మీ వదిన అయితే ఎక్కేసిండ్రు. ఇంకా మేమైతే బయలుదేరుతున్నాం. అంటే మార్నింగే వెళ్ళిపోయినాం, వెళ్ళిపోయే వరకే పెళ్ళి స్టార్ట్ అయిపోయింది. ఎట్లాగో చేసేది ఏం లేదు అక్కడ పోయి అని చెప్పి ఇంకా మెల్లగానే వెళ్ళిపోయినాం మేమైతే. ఇంకా మా బుడ్డిది పడుకుంది, ఇంకా నా ముందుకు వచ్చేసింది చూడండి. సేమ్ మా అన్నయ్య లాగానే ఉంటుంది, అట్లనే అనిపిస్తుంది ఫేస్ చూస్తే. ఇంకా మేము టిఫిన్ చేద్దామని ఇక్కడికైతే వచ్చినాం. ఇక్కడ రేట్లు చూసి భయం వేసిందంట మా ఆయనకి. మళ్ళీ ఇంకా రాఘవేంద్ర అని చెప్పి అక్కడికైతే వెళ్ళిపోయినాం అనమాట, రాఘవేంద్ర టిఫిన్ సెంటర్కి. ఇంకా నేను చెప్తున్నా, నా పువ్వులు పెట్టుకున్నా జడకి ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా అని చెప్పి అడుగుతున్నా. ఇంకా రాఘవేంద్రకి అయితే వచ్చేసినాం, అక్కడ టిఫిన్ అయితే తీసుకొని తినేసినాం అనమాట. ఇంకా టిఫిన్ తినేటప్పుడు అయితే వీడియో తీయలేను. ఇంకా పెళ్ళికి వచ్చేసినాం. పెళ్ళి అయితే ఆల్మోస్ట్ అయినట్టే అవుతుంది అనమాట. ఇంకా అప్పటికి ఇంకా పెళ్ళి అయిపోయిన తర్వాత ఇంకా లంచ్కి వెళ్ళినాం అనమాట. లంచ్ చూసిండ్రా ఎంత పెద్ద లైన్ ఉందో. ఇంకా లైన్లో నిలబడి అన్నం అయితే తెచ్చేసుకున్నాం. దాంట్లో పన్నీర్ కర్రీ, ఆలూ కర్రీ, ఇంకా అవి బ్యాట్స్, అన్నము, బగారా రైస్. మా గ్రూప్ ఫోటో మా పెద్దోడు ఒక్కడు లేడు, వాడే ఫోటో తీసిండు అనమాట. ఇంకా పెళ్ళంతా అయిపోయింది. ఇంకా గ్యాంగ్ మొత్తం డ్యాన్స్ వేస్తున్నారు. ఇంకా వీడియో తీస్తుంటే భలే అనిపించింది నాకైతే, మంచిగా ఉంటుంది కదా పెళ్ళంతా అయిపోయినాక. ఇంకా మేమైతే అట్లా కూర్చున్నాము. ఇంకా పెళ్ళికి లాస్ట్లో ఫ్యాన్ కింద చాలా ఉబ్బరిస్తుంది, ఫుల్ ఎండలు వస్తున్నాయి కదా. ఇంకా లాస్ట్లో ఐస్ క్రీమ్ కూడా పెట్టినారనమాట. ఐస్ క్రీమ్ కూడా తినేసి ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి అయితే వచ్చేసినాం. అంటే అక్కడ నుంచి కొంచెం దూరమే అనమాట. ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో అత్తమ్మ వాళ్ళు కూడా ఉంటారు, చూడ్డానికి వచ్చినాం. ఆ ఇల్లు కనిపిస్తుంది కదా పెంకుటిల్లు, అది మా అమ్మమ్మ వాళ్ళ పాత ఇల్లు అనమాట. నేను హాలిడేస్ ఉన్నప్పుడు ఆ ఇంటికి వచ్చేదాన్ని. అయితే ఇప్పుడు మా మామయ్య వాళ్ళు వేరే దగ్గర కొనుక్కొని అక్కడ కట్టుకున్నారు. ఇంకా ఆ ఇల్లు వెనకాలనే మా అత్తమ్మ వాళ్ళు ఉంటారనమాట. ఇంకా మేమైతే ఇంకా వచ్చేసినాం మేడ్చల్కి. ఇంటికి వెళ్ళి ఏం వండుకుంటామని చెప్పి ఇంకా బిర్యానీ తీసుకుని ఇంటికైతే వెళ్ళిపోయినాం. వీడియో నచ్చితే లైక్ చేయండి.